తీసుకుంటాను.
Thank you sir. సంకల్ప బలంతో, సారథ్య ఫలంతో తెలంగాణను ప్రతి రంగంలో ప్రగతి బాటలో నడిపేందుకు దినదినం కాదు క్షణక్షణం కృషి చేస్తున్న మన ముఖ్య అతిథి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సందేశం మీ అందరి చప్పట్ల మధ్య ఆనరబుల్ సీఎం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు.
జై కాంగ్రెస్! ఇంకా గట్టిగా జై కాంగ్రెస్! మిత్రులారా, ప్రజాపాలన ప్రగతి బాటలో కార్యక్రమంగా ఈనాడు నారాయణపేట శాసనసభ నియోజకవర్గంలో మీ అభిమాన నాయకురాలు, స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ పర్ణిక గారి అధ్యక్షతన నారాయణపేట శాసనసభ నియోజక